Praise the Lord. మన పరిశుద్ధుడు విమోచకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానంకు ప్రతి ఒక్కరికి మన యేసయ్య పేరట ప్రైజ్ the lord. మహారాజు అయినటువంటి సొలొమోను ఆయన ఫేస్ చేసినటువంటి, ఆయన ఎదుర్కొన్నటువంటి అనుభవంలో నుంచి ఆయన చూసినటువంటి విషయాలని మనకు తెలియజేస్తూ ఉన్నాడు. సొలొమోను మహారాజు చెప్తున్నటువంటి విషయాలని మనము గ్రహించి మరొక్కసారి ఈ రోజున మన వెనుక జీవితం ఎలా ఉన్నా సరే రేపటి రోజు మన చేతిలో ఉంది కాబట్టి వాక్యాన్ని బట్టి మన ప్రవర్తన సరి చేసుకుంటే రేపటి దినము మన పిడికిట్లో ఉంటుంది. ఆమేన్. పరిశుద్ధులు, ప్రవక్తలు, దేవుని ప్రజలు వారు ఎదుర్కొన్నటువంటి వారి జీవితంలోని సంఘటనల ద్వారా మనకి దిశానిర్దేశం చేస్తూ ఉన్నారు. ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం సొలొమోను చెప్తున్న విషయాలని. సామెతల గ్రంథము 19వ అధ్యాయము 10వ వచనం. భోగములను అనుభవించుట బుద్ధిహీనునికి తగదు, రాజుల నేలుట దాసునికి బొత్తిగా తగదు. ఈ విషయంలో రాజుగారికి అతికినట్టు సరిపోయే మాట ఏంటంటే, రాజుగారు ఫేస్ చేసినటువంటి విషయం ఏమిటంటే, రాజుల నేలుట దాసునికి బొత్తిగా తగదు. ఆయన గురించి చెప్పుకుంటా ఉండు. గమనించాలా, మన దగ్గర ఒకడు కొలువుకి కుదిరి పని చేసుకుంటా ఉండి, ఆ పని చేసుకునేటువంటి వాడే మనకి కలిగిన దాన్ని తీసుకొని మనతో పాటు సమానంగా ఉంటే మనము తలెత్తుకుని తిరగలమా? మనకు కలిగినటువంటి దానిలో నుంచి సగం ఆక్రమించుకొని మనతో పాటు సమానంగా సింహాసనం మీద కూర్చుండు అనుకోండి, మన పరిస్థితి ఎలా ఉంటుంది? అదే చెప్తా ఉన్నాడు. ఏమంటున్నాడంటే, నా దగ్గర పనిచేసే దాసుడు నా మీద అధికారం చేయటం బొత్తిగా తగదు. నా మీద అధికారం చేస్తా అంటే నేనంట బొత్తిగా నీకు కాదు, నువ్వు చేయకూడదు అని అంట అని సామెతల గ్రంథంలో సొలొమోను మహారాజు చెప్తా ఉన్నాడు. ఆయన దగ్గర పనికి కుదిరినటువంటి దాసుడు ఆయన రాజ్యాన్ని ఏళ్తా ఉంటే ఏలబోతుందని తెలుసుకొని పలికిన మాట ఇది, పలికినటువంటి మాట ఇది. రేపటి దినం అనేది మన చేతిలోనే ఉంటుంది. అంటా ఉంటారు కదా, వీడు చూస్తా చూస్తా జీవితాన్ని పాడు చేసుకున్నాడు అని. మంచి చెడు తెలుసు, చెడు అనేది తెలుసు, తెలిసి దానిలో కొనసాగి దానిలో స్థిరపడిపోతే ఇకెవ్వరు కూడా ఆ మనుషుని స్థితిని బాగుపరచలేరు. చెడు చేస్తున్నామని తెలిసి కూడా ఆ చెడులోనే స్థిరపడేటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వారిని ఎవ్వరు కూడా కాపాడలేరు. మనం చేసేది తప్పు అని తెలుసుకొని పక్కకు తొలగటం నీతిమంతుని పని, దేవుని చేత హెచ్చరించబడేటువంటి మన పని పక్కకు తప్పుకోవటం. అలాగ తప్పుకోక దేవుని చేతనే హెచ్చరించబడి నీతిమంతుడైనటువంటి దేవుని చేత హెచ్చరించబడి పక్కకు తప్పుకోకపోగా అలాగనే ఆ చేసేటువంటి దేవునికి విరోధమైనటువంటి పనుల్లో స్థిరపడిపోయిండు. ఇక్కడ ఈ తప్పు చేయటం ఎందుకు? నీ దగ్గర కొలువు కోసం వచ్చి జీతం తీసుకునేటువంటి మనిషికి రాజ్యాన్ని కట్టబెట్టడం ఎందుకు? మనకెదురయ్యేటువంటివి మన జీవితంలోనే మన ముందు నిలబడతాయి. వాటిని వాక్యము చేత సరిగ్గా డీల్ చేయలేదనుకోండి, సరిగ్గా వాటిని మనం ఎదుర్కోలేదనుకోండి, ఎలాగా ఆ పరిస్థితికి తగ్గట్లుగా వాక్యం ప్రకారంగా స్పందించలేదే అనుకోండి, మనం ఏమవుతాం అంటే ఆ కీడులోనే దేవునిని తొలగి నడిచేటువంటి ఆ భయంకరమైనటువంటి తోవలోనే స్థిరపడటం ద్వారా నశించిపోతాం. మనం సరి చేసుకోవటానికి అవకాశం ఉండదు. చివరికి ఏం జరుగుతుందంటే మన దగ్గర జీతం తీసుకునేవాడు, మన జీతం తీసుకొని బతికేటువంటి వాడు మనది అనేది ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకొని మనతో పాటు సమానంగా రాజు అనిపించుకుంటాడు, రాజు అని పిలువబడతాడు.
మన చేతిలోనే ఉంది కదా, చేయి దాటిపోలే. అందుకే ఇక ముందు వెనుక జరిగిపోయిన, ఇక వెనుక జరిగిపోయిన ఏమైతే ఉన్నాయో అవద్దు. రేపటి దినం ఏదుందో అది మన చేతిలోనే ఉంటుంది. వాక్యము సెలవిస్తూ ఉంది, రాజుల నేలుట దాసునికి బొత్తిగా తగదు. సొలొమోను చెప్తున్నటువంటి మాట అంటే ఆయన చెప్పకనే చెప్తా ఉన్నాడు. నా దగ్గర జీతం తీసుకునేటువంటి వాడు నన్ను ఏలతా అని చెప్పినని నా ఎదురుగా నిలబడ్డాడు. నేను అంటా ఉన్నా నీకు బొత్తిగా తగదురా అని చెప్పని అంటా ఉన్నా. సరే, నువ్వు అంటా ఉన్నా, నీ మాట కూడా బాగానే ఉంది, బాగానే ఉంది. మరి దేవుడు ఎటు పోయిండు? నీకు రాజ్యాన్ని ఇచ్చి ఆ రాజ్యాన్ని స్థిరపరిచి గొప్ప రాజుగా చేసిండు. నీ ముందు ఈ పరిస్థితి ఉంటే దేవుడు ఏం చేస్తా ఉన్నాడు? దేవుడు ఏం చేస్తా ఉన్నాడు అంటే, ఈరోజు దేవుడు మనకు సెలవిస్తా ఉండు. దేవుడు అక్కడ ఏం చేసిండో సమూయేలు సొలొమోనుకి ఇక్కడ కూడా మనకు అదే సెలవిస్తా ఉన్నాడు. ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 17వ వచనం, నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనగా ఆయన నీకు నియమించిన శాసనములను కట్టడలను జాగ్రత్తగా ఆచరింపవలెను. ఈరోజు దేవుని వాగ్దానము, వాక్య ధ్యానం ఏమిటంటే, ఆయన నీకు నియమించినటువంటి శాసనాలను కట్టడలను జాగ్రత్తగా ఆచరించాలి. ఆచరించినప్పుడు ఎవడో దారిని పోయేటువంటి వాడు వచ్చి ఏదో ఒక ఇంటిని దోసుకున్నంత తేలికగా రాజ్యాన్ని దోసుకుంటా ఉంటే, శాసనాలను గాయకొనమని చెప్పిన దేవుడు, ఆ రాజ్యాన్ని స్వాధీనం చేసినటువంటి దేవుడు, అట్లాగా తోవంబడి నడుచుకొని పోయేటువంటి వానికి స్థిరపరచబడినటువంటి దేవుని రాజ్యాన్ని ఎందుకు అప్పచెప్తాడు? ఆమేన్. మనం దేవుని చేతనే స్థిరపరచబడతా ఉన్నాం. స్థిరపడను, బలపడను, దేవుని యొక్క బలాన్ని పొందుకున్నాం. ఈ స్థితిలో ఉన్నటువంటి మనల్ని ఇంతగా మన జీవితము దేవునిలో గట్టిగా అయిపోతే పెళ్ళగించేటువంటి వాడెవడు? మనకు కలిగిన దానిని లాక్కునేటువంటి వాడెవడు? లేఖనాలని మనము ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలని, శాసనాలని, కట్టడాలని జాగ్రత్తగా అనుసరింపకపోవటం వల్ల ఆ దారిని పోయేటోడు లాగేసుకుంటాడు.
కాబట్టి వాక్యము సెలవిస్తా ఉంది. పరిశుద్ధ గ్రంథము అనేకమైనటువంటి సామెతలు చెప్పినటువంటి భూమి మీద ఉన్నటువంటి వారందరిలోకెల్లా జ్ఞానవంతుడైనటువంటి సొలొమోను ద్వారా సెలవిస్తా ఉంది. దేవుని వాక్యం చెప్తా ఉంది. అంతటి గొప్ప జ్ఞాని అయినటువంటి రాజు యొక్క స్థిరపరచబడినటువంటి రాజ్యము సైతము, అంత గొప్పగా ఆశీర్వదించబడినటువంటి రాజు యొక్క రాజ్యము సైతము ఆ దారిలో పోయేటువంటి వాడికి దేవుడు అప్పచెప్పేసిండు. ఎందుకు అప్పచెప్తా ఉన్నాడంటే, జీవితం మీద మనకి కలిగినటువంటి వాటి మీద మనము పట్టు బిగించాలి. ఎటువంటి పట్టు అంటే, ఆయన మనకు నియమించినటువంటి ఆజ్ఞలని, శాసనాలని, ఆయన కట్టడలని జాగ్రత్తగా అనుసరించాలి. జాగ్రత్త కలిగి ఉండాలి. అలారం పెట్టుకున్నట్టు ఎవడో వచ్చి మనకు చెప్పటం కాదు. జాగ్రత్త అంటే ఏందో తెలుసా? జాగ్రత్త అలారం పెట్టుకొని లేగవటం కాదు, మనకై మనము అలారం లేకుండానే లేగవటం. అంటే దేవుని వాక్యము మన హృదయంలో పాతుకుపోయి ఉండాలి. అలారం పెట్టి నువ్వు ఎంత గురకబెట్టి పడుకో, ఆ టయానికి నిన్ను లేపుతుంది. ఎవడో వచ్చి దేవుని వాక్యాన్ని మనకు చెప్పటం కాదు. ఎవరో వచ్చి మనకి అన్యుడు కావచ్చు, లేకపోతే ఇంకొకరు కావచ్చు, ఎవరో వచ్చి దేవుని వాక్యాన్ని మనకి చెప్పటం కాదు. ఆ నీతిని కలుగజేసేటువంటి, మన జీవితాలను స్థిరపరిచేటువంటి శాసనాలు, కట్టడలు, ఆజ్ఞలు ఆయన హృదయమందుంచుకో అని చెప్పినటువంటి ఆయన వాక్యము మన హృదయంలో ఉన్నట్లయితే ఎవ్వరు కూడా మనకు కలిగినటువంటి దానిని లాక్కోలేడు. ఆమేన్. హృదయంలో ఉండాలి. జాగ్రత్త కలిగి దాచుకున్నటువంటి హృదయంలో దాచుకున్న ఆ వాక్యాన్ని అనుసరించాలి. సామెతలు 4వ అధ్యాయము 4వ వచనం, ఆయన నాకు బోధించుచు నాతో ఇట్లా నేను, నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొననిమ్ము, నా ఆజ్ఞలను గైకొనిన ఎడల నీవు బ్రతుకుదువు. దేవుడే చెప్పిండంట సొలొమోనుకి. దేవుడే చెప్తా ఉన్నాడంట ఏమని? నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొననిమ్ము, నా ఆజ్ఞలు గైకొనిన ఎడల నీవు బ్రతుకుదువు.
పట్టుదలతోటి ఆ దేవుని వాక్యం అనేది మన హృదయంలో ఉంచుకున్నట్లయితే మనం బ్రతుకుతాం. జాగ్రత్త కలిగి మన జీవితాలను స్థిరపరచుకుంటాం. ఇక దేవుడు ఆ దారిని పోయేటానికి, లేకపోతే మన దగ్గర తీహి అని నిలబడేటువంటి వానికి మనల్ని అప్పచెప్పడు. మనకు కలిగిన దానిని తీసి వానికి అప్పచెప్పడు. ఆ పరిస్థితిని ఎందుకు తెచ్చుకున్నావు నువ్వు? ఒకసారి ప్రశ్న వేసుకుంటే ఆ పరిస్థితి ఎందుకు తెచ్చుకున్నావు? సొలొమోను చెప్తున్నటువంటి ఈ మాట రెండో రాజుల గ్రంథం 11వ అధ్యాయంలో రాయబడి ఉంటుంది. సొలొమోను చెప్తున్నటువంటి ఈ మాట రెండో రాజులు 11వ అధ్యాయంలో మీరు ఒకసారి చదివినట్లయితే, రెండో రాజులే 11వ అధ్యాయం మీరు ఒకసారి చదివినట్లయితే అందులో ఉంటుంది. 10వ వచనంలో రాయబడి ఉన్నది. సామెతల గ్రంథంలో చెప్పినట్లు ఆయన నాకు బోధించుచు నాతో ఇట్లా నేను, దేవుడు ఈ పరిస్థితి వస్తుందని తెలిసే, కొడుక ఇదిగో నేను నీ ముందు ఉంచినటువంటి శాసనాలు, కట్టడలు, కట్టడ, దేవుని కట్టడ, ప్రాణాన్ని నిలబెట్టే కట్టడ, శరీరాన్ని పవిత్రంగా ఉంచుకొని ఆయన లోకంలో కన్ను మిన్ను కాని రాకుండా పాపం అనేది పెరిగిపోతూ ఉంటుంది. శరీరాన్ని పాపానికి లోపరచకుండా పవిత్రంగా ఉండు, పవిత్రంగా ఉండు కొడుక, పవిత్రంగా ఉండు. మరక అంటొద్దు శరీరం మీద. 10 రూపాయలు పెట్టి పండు కొంటే పుచ్చుందనుకో, ఆ పండు వాని ముఖాన కొడతాం. పండు 10 రూపాయలు పెట్టుకుంటే పుచ్చుంటే వాని ముఖాన కొడతాం. భూమి ఆకాశాలని మనకి ఊపిరినిచ్చినటువంటి దేవుని ముందు నిలబడాలంటే పుచ్చుతోటి, శరీరం మీద డాగు మచ్చలతోటి, కుళ్ళిపోయినటువంటి జీవితంతో, అంటే మనం చేసేటువంటి పాపాలు మన మీద ఈ డాగు మచ్చలు ఇవి తీసుకొస్తాయి. ఇంత ఖరాబ్ అయిపోయి ఆయన ముందు నిలబడితే మెచ్చుతాడు ఆయన? ఆయన పరిశుద్ధుడు, పవిత్రుడు, ఆయన కళంకం లేని దేవుడు ఆయన.
కట్టడ, ఆయన నియమించిన కట్టడని జాగ్రత్తగా అనుసరించాలి. అప్పుడు ఎవడు పడితే వానికి మనది అప్పచెప్పడు, ఎవడు పడితే వానికి మనది దేవుడు అప్పచెప్పడు. తర్వాత బాధపడాల్సి వస్తుంది. ఇంకా సమూయేలు అంటా ఉంటాడు, రాజుల మేలుట దాసునికి బొత్తిగా తగ్గు. మరి నువ్వు చేసిన పని అయ్యా, నువ్వేం పని చేసినావు? దేవుడు నిన్ను ఇంకా నువ్వు చెప్తా, నేనే చెప్తా ఉన్నా కదా, దేవుడికి నాకు దేవుడు ఇట్లా చెప్పిండని అంతగా చెప్పినటువంటి ఆ కట్టడని ఎందుకు పక్కకు పెట్టేసినావు? పక్కకు పెట్టేసి దేవుని వాక్యాన్ని కట్టడనే అనుసరించకుండా పక్కకు పెట్టేసి వాడు కూడా వచ్చి నీ రాజ్యాన్ని తీసుకుంటా అంటే ఆ దాసులకి బొత్తిగా తగదు అని అంటా ఉన్నావు కదా, ఎందుకు ఇంతగా దిగజారిపోయేటువంటి మాట రాజు పలకటం సరైన పద్ధతి కాదు, భావ్యం కాదు, రాజు మాట్లాడాల్సిన మాట కాదు అది. ఒక దాసుడు వచ్చి రాజు యొక్క రాజ్యాన్ని పట్టుకున్నాడంటే ఆ రాజుగారు ఎంతటి దురవస్థకి దిగజారిపోయిందో ఆలోచన చేయండి. అటువంటి స్థితి రేపటి రోజు వాక్యము వింటున్నటువంటి మనలో ఉండొద్దు, జాగ్రత్త కలిగి ఉండాలి. హృదయంలో వాక్యాన్ని నిలుపుకుందాం, కట్టడని పాటిద్దాం. అలాగ ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరలోకపు తండ్రి, మీ దయగలిగినటువంటి పాదముల చెంత ప్రార్థిస్తూ ఉండగా, ఇదిగో నాయన, ఈ దినమందు మీ పరిశుద్ధమయ్యున్నటువంటి వాక్యమును ధ్యానము చేసి ఉండగా, మీ వాక్యమును విన్నటువంటి సొలొమోను జీవితంలో జరిగినటువంటి అట్టి పరిస్థితిని రేపటి దినమందు మీ ప్రజల జీవితాలలో కలగకుండా జాగ్రత్త కలిగి లేఖనముల యందు హృదయమును స్థిరపరచుకొని నీవు నియమించినటువంటి కట్టడను గైకొనున్నట్లు ఈ నీ ప్రజలను నీ ఆత్మశక్తి చేత బలపరచుమని, నీ ఆత్మశక్తి చేత నీలో స్థిరపరచుమని కృపగలిగినటువంటి మీ పాదముల చెంత కనికర స్వరూపుడ దయగలిగినటువంటి మీ పాదముల యొద్ద ఈ మనవులను ప్రతిష్ఠ చేయుచున్నాను. మీ గొప్ప నామమునకు మహిమ కలుగునట్లుగా ఈ ప్రార్థన విన్నపములను దీవించమని యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.